హాయ్, హలో, నమస్తే. తెలుగు మీడియాలో ప్రస్తుతం వార్తలన్నీ ఈనాడు సంస్థల అధినేత ramoji rao ఇక లేరనే అంశం గురించే ప్రసారమవుతున్నాయి. అంత పెద్ద మనిషి, ఎన్నో ఎత్తుపల్లాలను చూసిన పెద్ద ఆయన చనిపోయినప్పుడు ఈ మాత్రం మీడియా కవరేజ్ ఉండడం సహజం. పత్రికా రంగంలో, టీవీ రంగంలో, సినీ రంగంలో ramoji rao అనే పేరు ఎప్పటికీ వినిపిస్తూనే ఉంటుంది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. అయితే ramoji rao ఇంతటి వ్యాపార సామ్రాజ్యం నిర్మించుకోవడంలో కొడుకులు ఎంత ఉపయోగపడ్డారో తెలియదు కానీ కోడళ్లు మాత్రం కీలక పాత్ర పోషించారు. చెరుకూరి రామోజీరావుకు ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు పేరు కిరణ్, ఆయన భార్య పేరు Sailaja Kiran. చిన్న కొడుకు పేరు suman, ఆయన భార్య పేరు విజయేశ్వరి. చిన్న కొడుకు suman రెండు వేల పన్నెండులో క్యాన్సర్ బారిన పడి చనిపోయారు. ramoji rao ఎదుగుదలలో కోడళ్ల పాత్రను అస్సలు కొట్టిపారేయలేం. మహిళలు మగాళ్లకు ఏమాత్రం తీసిపోరని ramoji rao కోడళ్లు నిరూపించారు. ఆయన కీలక వ్యాపారాల్లో ఒకటైన మార్గదర్శి సంస్థకు మేనేజింగ్ డైరెక్టర్గా ఆయన పెద్ద కోడలు Sailaja Kiran వ్యవహరిస్తున్నారు. జగన్ ప్రభుత్వ హయాంలో రామోజీరావుతో పాటు Sailaja Kiran కూడా సిఐడి కేసులను ఎదుర్కోవాల్సి వచ్చింది. అయినా ఈ మామా కోడలు అదరలేదు, బెదరలేదు. న్యాయస్థానాల్లో తమ వాదనలు వినిపించి అరెస్టు చేయాలని భావించిన జగన్ ప్రభుత్వ ఆశలను ఆవిరి చేశారు. వయసు పైబడిన రామోజీరావును అనారోగ్య సమయంలో కూడా కేసుల పేరుతో, విచారణ పేరుతో జగన్ ఇబ్బంది పెట్టారనేది టీడీపీ వాదన. ఈ పాపాలన్నీ శాపాలుగా మారి వైసీపీకి పదకొండు స్థానాలు మాత్రమే మిగిలాయని టీడీపీ అంటోంది. రామోజీ కోడలు డీల్ చేస్తున్న Margadarsi chit fund private limited వార్షిక టర్నోవర్ తెలిస్తే అమ్మో అంతనా అని నోరెళ్లబెట్టాల్సిందే. సంవత్సరానికి పదివేల కోట్ల టర్నోవర్కు చేరి అరుదైన రికార్డు సృష్టించిన తొలి చిట్ ఫండ్ సంస్థగా మార్గదర్శి దేశంలోనే మొదటి స్థానంలో నిలిచింది. ఇంతలా రామోజీకి తల్లో నాలుకై వ్యవహరించిన పెద్ద కోడలు Sailaja Kiran జీవితంలో ఎన్నో ఆసక్తికర మలుపులున్నాయి. అవేంటో తెలియాలంటే ఈ ఘటన గురించి తెలుసుకోవాల్సిందే. అది పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు సమయం. కళాంజలికి సంబంధించిన కొనడానికి పశ్చిమ బెంగాల్లోని శాంతినికేతన్కు ఒక అమ్మాయితో కలిసి శైలజ కారులో వెళ్లారు. తిరిగి వచ్చే టైంకి చీకటి పడింది. కారు రిపేర్ వచ్చి ఆగిపోయింది. ఆ ఏరియా చూస్తేనేమో పూర్తిగా గ్రామీణ ప్రాంతం. ఇప్పట్లోలా అప్పట్లో ఎక్కడ పడితే అక్కడ పంక్చర్ షాపులు, మెకానిక్లు అందుబాటులో ఉండే పరిస్థితి కాదుగా. కారు బాగవడం కష్టమని డ్రైవర్ చెప్పేశాడు. అయ్యో ఇప్పుడెలా? కారులోనేమో ఆమెతో పాటు మరో అమ్మాయి ఉంది. అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు, సెల్ ఫోన్లు లేవు. విషయం ఇది అని చెప్పడానికి ఏ సౌకర్యం లేదు. దేవుడా ఇప్పుడెలా అనుకుంటున్న టైంకి ఇంతలో ఓ బస్సు అటుగా వచ్చింది. అమ్మయ్యా అనుకుంటూ Sailaja Kiran ఆమెతో పాటు వెళ్ళిన ఆ అమ్మాయి క్షణం ఆలస్యం చేయకుండా బస్సు ఎక్కేశారు. అది చూస్తేనేమో బాగా పాత బస్సులా ఉంది. బస్సు అంతా ప్రయాణికులతో కిటకిటలాడుతోంది. పశ్చిమ బెంగాల్ కావడంతో బస్సులో ఎవరికీ ఇంగ్లీష్ రాకపోయా, హిందీ రాకపోయా. కలకత్తా జానా అని ఒకటికి రెండు సార్లు అడిగితే గానీ ఆ బస్సులో ఉన్న వాళ్లకు వీళ్ళేం చెప్తున్నారో అర్థం కాలేదు. మొత్తానికి మ్యాటర్ అర్థమై దగ్గరలోని రైల్వే స్టేషన్ దగ్గర బస్సు ఆపారు. అది చూస్తేనేమో చాలా చిన్న రైల్వే స్టేషన్. బస్సులో ఎలాగోలా రైల్వే స్టేషన్కి వచ్చామనుకుని సరికి రాత్రి కావడంతో భయం మొదలైంది.
ఆ భయానికి తోడు గొంగళ్ళు కప్పుకొని కొంతమంది మగవాళ్ళు ఆ స్టేషన్ సమీపంలో కూర్చుని కనిపించేసరికి ఆ భయం రెట్టింపైంది. కొంచెం ధైర్యం కూడగట్టుకుని చకచకా వెళ్ళిపోయి స్టేషన్ మాస్టర్ రూమ్లో కూర్చుని రైలొచ్చాక శైలజ ఆమెతో పాటు ఉన్న ఆ అమ్మాయి మొత్తానికి రైలెక్కేశారు. కోల్కత్తా వెళ్ళేసరికి తెల్లవారుజామున మూడైంది. అప్పుడు సెల్ ఫోన్లు లేవుగా, ఉబర్లు ఓలా లాంటి క్యాబ్ సర్వీసులు కూడా లేకపోయాయి. మళ్ళీ ఇది ఎక్కడికి గండంరా దేవుడా అనుకుంటుండగా అదృష్టం కొద్దీ ఒక ట్యాక్సీ డ్రైవర్ ఎక్కడికి వెళ్ళాలని అడిగాడు. లోపల లోపల కొంచెం భయంగానే ఉన్నా కోల్కత్తా సిటీనే కాబట్టి, ఇప్పుడు ఉన్నంత క్రైమ్ రేట్ అప్పుడు లేదు కాబట్టి ఫలానా హోటల్ అని శైలజ చెప్పారు. ఆ ట్యాక్సీ డ్రైవర్ ఇద్దరిని భద్రంగా హోటల్ దగ్గర దించేశాడు. కానీ ఈ ఇన్సిడెంట్ గుర్తొచ్చినప్పుడల్లా చాలా భయమేస్తుందని Sailaja Kiran ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ఇలాంటి ఒక పరిస్థితి ఫేస్ చేయడం ఎవరికైనా మామూలు విషయం అయితే కాదు. ఎంతో ధైర్యం ఉంటే తప్ప ముందుకెళ్ళలేరు. అసలు Sailaja Kiran రామోజీ ఇంటి కోడలుగా ఎలా వెళ్ళారంటే, అప్పట్లో ఏదైనా విషయం తెలియాలంటే న్యూస్ పేపర్ ఒకటే ఉండేది కదా. ఇరవై నాలుగు గంటల న్యూస్ ఛానల్స్ లేవు, షార్ట్గా విషయం ఏంటో చెప్పే యాప్స్ కూడా లేవు. ఎక్కడ ఏం జరిగిందో తెలియాలన్నా, నాలెడ్జ్ పెంచుకోవాలన్నా పేపర్ చదవడం తప్ప వేరే ఆప్షన్ ఉండేది కాదు. అప్పట్లో శైలజ గారి ఇంటికి కూడా ఈనాడు దినపత్రిక వచ్చేది. ఆవిడ కూడా ఈనాడు చదివేవారు. కానీ ఆ పత్రికా అధినేత ఇంటికే కోడలుగా వెళ్తారని కల్లో కూడా అనుకోలేదు. కానీ ఊహించని జరగడమే కదా విధంటే. శైలజ గారు చదివిన కాలేజీలోనే కిరణ్ చదివారు. కాకపోతే ఇద్దరు క్లాస్మేట్స్ కాదు. శైలజ చదివిన ఎంబీఏ కాలేజీలో కిరణ్ రెండేళ్ల సీనియర్. ఆవిడ ఎంబీఏలో చేరేటప్పటికీ ఆయన చదువు పూర్తయిపోయి వెళ్ళిపోయారు. కాకపోతే ఆ కాలేజీలో శైలజకు చదువు చెప్పిన ప్రొఫెసర్కి కిరణ్ అంటే చాలా ఇష్టం. ఒకసారి ramoji rao భార్య ఆ ప్రొఫెసర్తో క్యాజువల్గా మాట్లాడుతూ మంచి అమ్మాయి ఉంటే చూడండి అని అడిగారంట. అప్పుడు ఆ ప్రొఫెసర్ శైలజ గారి గురించి ఆలోచన చేసి ఆ ప్రపోజల్ను ఇరు కుటుంబాల ముందు ఉంచారట. కుటుంబాల మధ్య ఏకాభిప్రాయం కుదరటం, ఒకరికొకరు నచ్చడంతో శైలజ కాస్త శైలజ కిరణ్గా మారారు. ఒకే కాలేజ్ కావడంతో లవ్ మ్యారేజ్ అనుకుంటున్నారని, కానీ అరేంజ్డ్ మ్యారేజ్ అని శైలజ గుర్తు చేశారు. సరే, మొత్తానికి పెళ్ళైంది. ramoji rao ఇంటికి పెద్ద కోడలుగా శైలజ వచ్చేశారు. పెళ్ళైన కొన్ని నెలలకే మామ ఆమెకు మార్గదర్శి బాధ్యతను అప్పగించారు. ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఆమె మొదట్లో కొద్దిగా ఇబ్బంది పడ్డారు. చిట్ ఫండ్స్ అంటే లెక్కలతో ఎంతోమంది డబ్బుతో కూడిన వ్యవహారం కావడమే ఆ భయానికి కారణం. చిట్ల రూపంలో డబ్బు తీసుకోవటం, దాన్ని మరొకరికి ఇవ్వటం, తిరిగి రికవరీ చేయటం, వీటన్నిటిపై మొదట్లో ఆమెకు పెద్దగా అవగాహన లేదు. మెల్లిగా ఒక్కొక్కటి తెలుసుకున్నారు. సంస్థ ముందుకు పోవాలంటే తానేం చేయాలి, ఎక్కడ ఎలా ఏం చేస్తే కంపెనీ డెవలప్ అవుతుంది, ఇలా అన్నీ ఆలోచించారు. ప్రతిదీ ఒక పక్కా ప్లానింగ్తో చేసుకుంటూ ముందుకెళ్లేవారు. సక్సెస్ అయ్యారు. సరే, మార్గదర్శిపై ఉన్న ఆరోపణల సంగతి ఏంటని అనుకోవచ్చు. ఏ ఆరోపణలు అభియోగాలు వచ్చినా మార్గదర్శి ప్రస్తుతానికైతే మూతబడిన పరిస్థితి అయితే లేదుగా. ఫైనాన్స్ కంపెనీలపై, చిట్ ఫండ్ కంపెనీలపై ఆరోపణలు రాకుండా ఉండవు. అలా అని మార్గదర్శిని ఏదో వెనకేస్తున్నట్టు కాదు.
నిజానిజాలు నిగ్గు తేల్చాల్సింది న్యాయస్థానాలు, మధ్యలో మందేముంది చెప్పండి. Ramoji Rao వ్యాపారాల్లో పెద్ద కోడలు Sailaja Kiran పాత్ర ఇదండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, రామోజీరావును బద్ధశత్రువులా భావించే మాజీ సీఎం జగన్ కుటుంబంతో Sailaja కిరణ్కు మంచి సంబంధాలే ఉన్నాయి. జగన్ భార్య భారతి, Sailaja Kiran ఫ్రెండ్స్ కూడా. ఓ ఫంక్షన్లో Ramoji Rao స్వయంగా తన కోడలు Sailaja కిరణ్ను జగన్కు పరిచయం చేశారు కూడా. అప్పట్లో Ramoji Rao జగన్ ఇలా కలవటం ఓ నాలుగు రోజులు హాట్ టాపిక్ అయిందిలేండి. ఇక Ramoji Rao రెండో కోడలు విజయేశ్వరి గురించి తెలుసుకుందాం. ఈమె పాత్ర కూడా తక్కువేం కాదండి బాబు. పాపం ఈవిడ లైఫ్లో భర్తను కోల్పోయిన విషాదం కూడా ఉంది. రామోజీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అభివృద్ధిలో Ramoji Rao చిన్న కొడుకు దివంగత suman భార్య విజయేశ్వరి రోలేంటో తెలుసా? రామోజీ గ్రూప్స్లోనే ప్రముఖంగా ఉన్న రామోజీ ఫిల్మ్ సిటీకి విజయేశ్వరి చెరుకూరినే మేనేజింగ్ డైరెక్టర్. పదహారు వందల అరవై ఆరు ఎకరాల్లో విస్తరించి ఉన్న ఫిలిం సిటీ బాధ్యతలు మోయడం అంటే చిన్నా చితకా విషయమా? అది భర్తను కోల్పోయిన పరిస్థితుల్లో ఉన్న ఒక మహిళ. పైగా కరోనా లాంటి ఉపద్రవాలు ముంచుకొచ్చిన టైంలో ఫిలిం సిటీ, థీమ్ పార్క్ మొత్తం మూతబడ్డాయి. అయినా విజయేశ్వరి వెనుకడుగు వేయలేదు. బహుశా పేరులో విజయం ఉందనే ధైర్యం వల్ల కావచ్చు. రామోజీ ఫిలిం సిటీలో ఫైవ్ హండ్రెడ్ రూమ్స్తో కూడిన అతిపెద్ద హోటల్తో పాటు అద్భుతమైన పార్కు ప్లాన్ చేస్తున్న టైంలో Ramoji Rao చనిపోవడం దురదృష్టకరం. భర్త అనారోగ్యం కారణంగా ఫిలిం సిటీ బాధ్యతలు భుజానికెత్తుకున్న విజయేశ్వరి suman చనిపోయాక ఆ బాధ్యతల్లో కొనసాగక తప్పలేదు. ఇలా రామోజీ గ్రూప్స్ను మున్ముందు కూడా ఈ ఇద్దరు కోడళ్లే ముందుండి నడిపించే అవకాశం ఉంది. ఇక రామోజీ ఫిలిం సిటీ విషయానికి వస్తే రోజుకు కనీసం ఐదు వేల మంది టూరిస్టులు విజిట్ చేస్తుంటారు. పదమూడు వందల యాభై రూపాయల టికెట్. ఇక ఆదాయం ఏ రేంజ్లో ఉంటుందో మీరే అర్థం చేసుకోవచ్చు. ఇది మాత్రమేనా? రోజుకు ఎట్ ఏ టైం తక్కువలో తక్కువ ఇరవై సినిమాల షూటింగ్ రామోజీ ఫిలిం సిటీలో జరుగుతుంటుంది. పెద్ద సినిమాలైతే ఒక్కో షెడ్యూల్కు లక్షల్లోనే చెల్లించి షూటింగ్ చేసుకుంటుంటారు. కరోనా టైంలో ఇవన్నీ బంద్ కావడంతో రామోజీ ఫిలిం సిటీ వెలవెలబోయినప్పటికీ మళ్ళీ ఇప్పుడు షూటింగ్స్తో టూరిస్టులతో సందడిగానే కనిపిస్తుంది. ఇవి మాత్రమేనా? Eenadu, E T V, Kalanjali, Dolphin hotels, Priya foods, Ushakiran movies ఇలా ఒక కేజీఎఫ్ తరహా వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించి Ramoji Rao నిష్క్రమించారు. నరాచి ఖాన్సార్లను నిర్మించి వెళ్ళిపోయారు. ఈ వ్యాపార వ్యవస్థ పురోగతి బాటలో పయనించడం Ramoji Rao పెద్ద కుమారుడు కిరణ్, కోడళ్లు Sailaja Kiran, విజయేశ్వరి చేతుల్లోనే ఉంది. ఇన్నాళ్లు సక్సెస్ఫుల్గానే నడిపించిన ఈ ముగ్గురికి ఇప్పుడు Ramoji Rao నిష్క్రమణ తాత్కాలిక విరామమే తప్ప విరమణ అయితే కాదు. పైగా ఆంధ్రప్రదేశ్లో కూడా అనుకూల ప్రభుత్వమే కొలువుదీరనుంది. ప్రభుత్వపరంగా సవాళ్లు, కక్ష సాధింపులు ఎదురయ్యే పరిస్థితులు మరో ఐదేళ్ల వరకు లేనట్టే. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా రామోజీ సంస్థలను పెద్దగా ఇబ్బంది పెట్టకపోవచ్చు. సో Ramoji Rao లేకపోయినా ఆయన వ్యాపారాలకు ఇప్పటికిప్పుడు వచ్చిన నష్టమైతే ఏం లేదు. ఒక లెజెండరీ పర్సనాలిటీ చనిపోతే కనీస సానుభూతి వ్యక్తం చేయాల్సింది పోయి ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు ఆయన మరణంపై కూడా రాజకీయాలు చేస్తుండడం సిగ్గుచేటు. ప్రజలు ఘోరంగా ఓడించిన తర్వాత ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన వైసీపీ శ్రేణులు రామోజీ మృతిపై పైశాచిక ఆనందం పొందుతూ పోస్టులు పెడుతుండటం ఆందోళన కలిగిస్తున్న విషయం. వైసీపీ అధినేత జగన్ ఈ విషయంలో కాస్తంత హుందాగా వ్యవహరించినట్టు అనిపించింది. నివాళులు అర్పించడానికి నేరుగా వెళ్ళకపోయినప్పటికీ సోషల్ మీడియాలో అయినా సంతాపం తెలిపారు. టీడీపీ కార్యకర్తలు కూడా రామోజీ మరణంపై విషాదం వ్యక్తం చేస్తూనే జగన్ పతనాన్ని చూసే పెద్ద ఆయన పోయారని సంబరపడుతుండడం ఏపీలో రాజకీయ పార్టీలకు ఊడిగం చేస్తున్న బ్యాచ్కి పట్టిన పిచ్చికి పరాకాష్ట. సర్లే, ఎంత మొత్తుకున్నా ఏపీలో పాలిటిక్స్ ఇంతేగా. ఇదండి ramoji rao కోడళ్లు దిద్దిన కాపురం టాపిక్ సంబంధించి మా అనాలసిస్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా Boxoffice Politics ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.